హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. ఎవరైతే గ్రూప్ 2కి సీరియస్గా ప్రిపరేషన్ చేస్తారో వారు మాత్రమే ఈ వీడియో చూడండి. అదేవిధంగా మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయించండి. ఓకే, మరి ఈ వీడియోలో ప్రధానంగా మనం గ్రూప్ 2కి సంబంధించిన నోటిఫికేషన్ త్వరలో రానున్నది, అందరికీ తెలిసిందే. జాబ్ క్యాలెండర్లో ఇదే ప్రధానమైనది. అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఉన్న నోటిఫికేషన్లన్నీ కూడా గ్రూప్ 2లో ఉంటాయి కనుక మరి దీనిలో గ్రూప్ 2కు ప్రిలిమ్స్ ఉంటుందా లేదా, అదేవిధంగా సిలబస్లో ఏ మార్పులు జరుగుతున్నాయి, నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఎన్ని పోస్టులు ఉండే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క వీడియోలో ఖచ్చితంగా నువ్వు గ్రూప్ 2 సాధించాలంటే ఎటువంటి ప్రిపరేషన్ చేయాలి. ఓకే సార్, మరి అదేవిధంగా దసరా ఆఫర్లో భాగంగా మనం ఆల్రెడీ చెప్పి ఉన్నాం, గ్రూప్ 2కు సంబంధించి 10,000 రూపాయలు ఉన్న కోర్సుని 4,500 రూపాయలకి పెట్టాం. ఇన్స్టాల్మెంట్లో చేసుకోవాలంటే 3 ఇన్స్టాల్మెంట్లో 5,000 రూపాయలని ఆఫర్లో ఉంచాం. అయితే లైవ్ క్లాస్ యాక్సెసిబిలిటీ ఉంటుంది, లైవ్ యాక్సెస్ కొద్ది మందికే ఉంటుంది. అందువలన ఈ యొక్క ఏదైతే బ్యాచ్ ఉందో దీనిలో కొద్ది మందికే అది అవకాశం ఉందండి. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో, ఖచ్చితంగా సాధించాలని కోరుకుంటారో వాళ్ళు మాత్రమే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఎందుకంటే లైవ్ క్లాస్ డైలీ మనం చెప్పేటప్పుడు డౌట్స్ క్లారిఫికేషన్ కానివ్వండి, మెంటర్షిప్ కానివ్వండి, ఆ యాక్సెసిబిలిటీ కొంతవరకు మాత్రమే ఉంటుందన్నమాట ఈ బ్యాచ్లో. ఓకే, మరి ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖచ్చితంగా నువ్వు ఈ గ్రూప్ 2 సాధించాలి అంటే ఒక్కసారి చూడండి సార్, ఎప్పుడైనా సరే గ్రూప్ 2 నువ్వు సాధించాలనేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్ పైన పూర్తి క్లారిటీ రావాలండి. మరి ఈ సిలబస్సే ఎలా మారుతుంది అని సందిగ్ధతలో చాలామంది ఉన్నారు. అయితే ఈ సిలబస్ మార్పులు జరుగుతాయి కదండి, మరి మేము ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిలబస్ క్లారిటీ రావాలి. అది ఎప్పుడూ కూడా సిలబస్లో ఓ 10% అనేది చేంజ్ ఉంటుందండి. అది ప్రిలిమ్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు. సిలబస్ అనేది ఎప్పుడు కూడా కామన్గా జనరల్ స్టడీస్ ఉంటుంది, మెంటల్ ఎబిలిటీ కొంత పార్ట్ ఉంటుంది. పేపర్స్ డిజైన్ చేసేటప్పుడు గ్రూప్ 2 లాంటి ఎగ్జామినేషన్స్కి మెయిన్స్ ఓరియంటేషన్లో ఎప్పుడు కూడా మనందరికీ తెలిసిందే, మోస్ట్లీ ఇంపార్టెంట్ ఎకానమీ, మెయిన్స్ ఓరియంటేషన్లో ఎకానమీ అనేది కీలకమైనది. అదేవిధంగా భారత రాజ్యాంగం ఏదైతే ఉందో ఈ రాజ్యాంగం అనేది కూడా మెయిన్స్లో అత్యంత కీలకమైనది. ఆంధ్రుల చరిత్ర అని చెప్పేసి ఈ మూడు కూడా ఇంతకు ముందు అయితే కంప్లీటెడ్గా మెయిన్స్లో ఇవే కీలకమైనవి. మరి లాస్ట్ నోటిఫికేషన్లో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ అనే దాన్ని కూడా చేర్చడం జరిగింది. ఈ నాలుగు కూడా మెయిన్స్ ఓరియంటేషన్లో అత్యంత కీలకమైనవి అన్నమాట. అయితే మెయిన్స్కి వచ్చేసరికి ఈసారి ఏమైనా మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయంటే వెయిటేజీలు తగ్గిస్తారు తప్ప మార్పులు జరగవండి.
ఒకవేళ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కానీ లేకపోతే మెయిన్స్ అనేది 450 మార్కులకి కంప్లీటెడ్గా పాత ప్యాటర్న్ ఉంటుంది. అది ఎలా ఉంటుందో నేను చెప్తాను. లేదు అనుకుంటే ప్రిలిమ్స్ ఉన్నట్లయితే, అయితే ఇంతకీ ప్రిలిమ్స్ ఉంటుందా లేదా ఒక్కసారి చూద్దాం. మరి ఏపీపీఎస్సి జిఏడికి సంబంధించిన జరిగిన జీవో మనం చూసే ఉంటాం. ఒక పోస్ట్కి 200 కంటే ఎక్కువ దరఖాస్తులు వస్తే మెయిన్స్ నిర్వహించండి అని చెప్పింది. ఇంకోటి ఏంటంటే అది ఏపీపీఎస్సికి సంబంధించి నిర్వహించే విధానం బట్టి కూడా. అయితే గ్రూప్ 2, గ్రూప్ 1 అదేవిధంగా ఎండోమెంట్ ఇటువంటి కామన్ డిగ్రీతో ఉన్న నోటిఫికేషన్ ఏదైనా వస్తే చాలా వరకు అప్లికేషన్ లక్షల్లో ఉంటాయండి. గ్రూప్ 2కి ఏం కాదన్నా 4,50,000కు పైగా అప్లికేషన్స్ వెళ్తాయి కదా, మినిమం 4 లక్షల పైన ఉంటాయి. మరి ఇంతకీ ఒకేసారి మెయిన్స్ నిర్వహిస్తే కొంచెం ఇబ్బంది ఉంటుందని ప్రిలిమ్స్ ఖచ్చితంగా నిర్వహించే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఏపీపీఎస్సి వేగంగా ఈ ఉద్యోగాలను భర్తీ చేయాలనుకుంటే తప్ప ఎట్టి పరిస్థితుల్లో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. మరి ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఎప్పుడైతే నువ్వు క్వాలిఫై అయ్యావో ఆ క్వాలిఫైలో నీకు 1:100, 1:50, 1:15 ఇది రేషియో. ఈ రేషియోలో ఏ రేషియో తీసుకున్నా అది ఏపీపీఎస్సి యొక్క నిబంధన ప్రకారం వారికి హక్కు ఉంటుంది. మరి గత నోటిఫికేషన్లో 1:100 తీశారు. మరి ఇదైతే కష్టం ఇప్పుడు, ఎందుకంటే గతసారి జరిగిన పరిణామాలు వేరు. 1:50 లేదా 1:15 ఈ రెండింటిని బట్టి ఉంటుంది. 1:50 తీసినట్లయితే కొంతమందికి ఎక్కువగా మెయిన్స్ అవకాశాలు ఉంటాయి. 1:15 తీసినట్లయితే ఇది చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే 1:15 తీసేటప్పుడు కమ్యూనిటీ బేస్ తీస్తాడు, అది మరింత కష్టం. 1:50 తీసేటప్పుడు ఓవరాల్ కట్ ఆఫ్ తీస్తాడు. సో ఒకవేళ 1:50 తీశారనుకోండి, అప్పుడు మెయిన్స్కి ఎంపిక అయ్యేటప్పుడు ఈ 4 సిలబస్ల్లో వెయిటేజ్ మారొచ్చు. ఎలా సార్ అంటే ఒకప్పుడు 150 మార్కులు ఎకానమీ ఉండేది, ఇది 75 మార్కులకి తగ్గించబడింది. అలాగే భారత రాజ్యాంగం 75 మార్కులు, ఆంధ్రుల చరిత్ర 75 మార్కులు, సైన్స్ అండ్ టెక్నాలజీ 75 మార్కులు. ఓకే, మరి ఈ వెయిటేజ్లో, ఈ ఎకానమీ వెయిటేజ్లో ఏపీ ఎకానమీ ఇండియన్ ఎకానమీకి పెంచి సైన్స్ అండ్ టెక్నాలజీకి కొంత తగ్గించే అవకాశాలు ఉన్నాయి. లేదా సైన్స్ అండ్ టెక్నాలజీతో జాగ్రఫీని జోడించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి, ఏపీ జాగ్రఫీని జోడించే అవకాశాలు. ఇంతకు తప్పించి మెయిన్స్లో ఎలాంటి మార్పులు రావు. మరి ఇందులో ప్రిపరేషన్లో మేము ఏది ముందుగా తీసుకుంటే బాగుంటుంది సార్ అంటే భారత రాజ్యాంగం, ఆంధ్రుల చరిత్ర ఏది మారదండి. ఇండియన్ కాన్స్టిట్యూషన్ మారితే ఏం మారుతుంది? ఏదైనా రీసెంట్లీగా జరిగిన అమెండ్మెంట్ ఏదైతే ఉందో ఈ 106వ రాజ్యాంగ సవరణ లేదా నెక్స్ట్ వస్తే 107వ రాజ్యాంగ సవరణ, ఇటువంటివి తప్ప రాజ్యాంగం అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మారిపోదు కదండి. మరి అదేవిధంగా ఆంధ్రుల చరిత్ర అస్సలు మార్పులు అనేది ఉండదండి. మరి ఇక్కడికి వచ్చేసరికి ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీలో బేసిక్ నాలెడ్జ్ అనేది ఎప్పుడూ మారదండి. రెండింటిలో కూడా బేసిక్ నాలెడ్జ్ ఏదైతే స్ట్రక్చర్ ఉందో అది ఎప్పటికీ మారదు. కరెంట్ డేటా వచ్చేసరికి ఎకానమీకి సంబంధించి బడ్జెట్ సర్వేలు కంప్లీట్గా మొత్తం మారిపోతాయి. కనుక ఏపీ అండ్ ఇండియాకి సంబంధించి ఎకానమీలో స్టాక్ ఓన్లీ చదువుకోవాలి, కరెంట్ డేటాతో కూడిన చదవరాదు. అది ఏం చదవాలో ఏం చదవకూడదో మీకు తెలియదు కనుకే మన కోచింగ్లో దాన్ని క్లియర్గా మీకు అందిస్తాం. సో ఎకానమీలోకి వచ్చేసరికి స్టాక్ ఓరియంటేషన్ ఎంతవరకు చదవాలి, ఏ డేటాని చదవాలి, ఏ డేటాని అవాయిడ్ చేయాలో తెలుసుకుంటేనే నువ్వు సక్సెస్ అవుతావు. సో ఓకే సార్, ఇప్పుడు మెయిన్స్లో మీరు చదవాల్సింది మరీ ఎక్కువ బర్డెన్ కాదు అనుకుంటే మీరు రాజ్యాంగం చదవండి, ఆంధ్రుల చరిత్ర చదవండి. మరి మన లైవ్ క్లాసెస్లో మీ అందరికీ తెలిసిందే, తెలుగు అకాడమీ ఎకానమీ స్టార్ట్ చేసాం. అక్కడ డేటాను కూడా కరెంట్ డేటాను పెడుతూ ఎంతవరకు చదవాలి, ఎందుకంటే 2026 ఫిబ్రవరి 1న బడ్జెట్ సర్వే వచ్చిన తర్వాత ఫిబ్రవరిలో కంప్లీటెడ్గా కరెంట్ డేటా మొత్తం మారిపోతుంది. రేపొద్దున్న ఎగ్జామినేషన్ జరిగినా సరే ఆ డేటా ఆధారంగానే ఎగ్జామ్ జరుగుతుంది. కనుక కరెంట్ బడ్జెట్ సర్వే ఓరియంటేషన్లో మనము ప్రిపరేషన్ చెయ్యకూడదు, అది మాత్రం మీరు మైండ్లో పెట్టుకోండి. అలాగని అది ఒక్కటే ఇస్తాడా? కాదు కదా. సో డేటా వచ్చేసరికి చాలా డేటాని బడ్జెట్ సర్వే కాకుండా రిమైనింగ్ డేటా ఉంటుంది. ఆ డేటా ఆధారంగా తెలుగు అకాడమీ క్లాసెస్ మనం ఇప్పుడే స్టార్ట్ చేసాం, వాటిని ఫాలో అవ్వండి. అలాగే ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఏపీఎస్సీ ఎట్టి పరిస్థితుల్లో మార్పులు జరగవు, స్టాండర్డ్ అయిన బుక్స్తో మనం అద్భుతమైన మెటీరియల్ తయారు చేసాం. మరి అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీని పక్కన పెట్టండి, ఇప్పుడు వద్దు, ఎందుకంటే నోటిఫికేషన్ తర్వాత దాన్ని కరెక్ట్గా సైన్స్ అండ్ టెక్నాలజీని కరెంట్ డేటాతో కూడి జోడించి మనం చదువుకుంటే మనకి చాలా వరకు ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఒకేసారి బడ్డెన్ మనం పెట్టుకోకూడదు. సో ఈ మూడు చూసుకోండి. మరి ప్రిలిమినరీ ఓరియంటేషన్లోకి వచ్చేసరికి ఏంటి సార్? మరి ప్రిలిమినరీ ఓరియంటేషన్లో మనకు తెలిసిందే ఇండియన్ హిస్టరీ ఇది 30 మార్కులకు మనకు పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా geography AP and India and world కలిపి 30 మార్కులకు మనకు పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ ఏదైతే ఉందో అర్థమెటిక్ అండ్ రీజనింగ్, ఈ mental ability arithmetic and reasoning అనేది 30 మార్కులకు. మరి అదేవిధంగా కరెంట్ అఫైర్స్ ఏదైతే ఉందో ఇది 30 మార్కులకు. అదేవిధంగా సొసైటీ ఏదైతే ఉందో ఇది 30 మార్కులకు. ఈ పేపర్ అనేది గతసారి జరిగింది. మరి ఇందులో మార్పులు జరిగితే ఏం జరుగుతాయి సార్? ఒక్కసారి చూడండి, ఒకసారి. ఏమీ లేదు సార్, ఇందులో మార్పులు జరగడానికి మరేం లేదు. జనరల్ సైన్స్ ఏదైనా పెడితే, అందుకే పెడితే అనేదాన్ని ఇప్పుడు మీరు చదవద్దు, నోటిఫికేషన్ వచ్చాక చూద్దాం. పెడితే అనేదాన్ని ఏదైనా నోటిఫికేషన్ వచ్చాక చూద్దాం. సో ఇక్కడ మార్పులు జరిగే అవకాశాలు ఏమీ లేవు, ఏమీ కనిపించడం లేదు కూడా. సో అందువలన ఇక్కడ వెయిటేజీలు తగ్గించడం పెంచడం తప్ప సిలబస్లో ఎలాంటి మార్పులు ఉండవు. మరి ఇప్పుడు ప్రిమ్స్ ఓరియంటేషన్లో మనం ఆల్రెడీ ఇండియన్ హిస్టరీ స్టార్ట్ చేస్తాం, జాగ్రఫీ చదువుకోవచ్చు. కరెంట్ అఫైర్ వచ్చేసరికి నేను చెప్తున్నాను సార్, ఎప్పుడు కూడా చాలామందికి తెలియక రోజు కరెంట్ అఫైర్కి ఒక సెషన్, ఒక చదివిన 8 గంటలు అయితే 4 గంటలు కరెంట్ అఫైర్ చదువుతారు. అసలు కరెంట్ అఫైర్కి అంత ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. గ్రూప్ 2 గ్రూప్ 1 లాంటి చదివిన వాళ్ళు కరెంట్ అఫైర్ అనేది అసలు మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జనరల్ స్టడీస్లో భాగంగా కరెంట్ అఫైర్ వాల్యూ యాడెడ్ మీరు చదువుతారు. ఎకానమీ చదివేటప్పుడు ఎకానమీ కరెంట్ అఫైర్, polity చదివేటప్పుడు polity current affair, science and technology చదివినప్పుడు science and technology current affair, ఇవన్నీ మీరు చదువుతూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఈ కరెంట్ అఫైర్ అని చెప్పి అవార్డులు, క్రీడలు ఇవన్నీ మైండ్లో పెట్టుకుంటే నీ ఎగ్జామ్ ఎప్పుడో అవుతుంది, ఆ టైంకి ఇవన్నీ మారిపోతాయి. నీకు ఇదేదో పేపర్లో ఏదో ఇష్యూ వస్తుంది, అవన్నీ పట్టుకుని నీకు ఎందుకు అనవసరమైన టైం వేస్ట్ అండి. కరెంట్ అఫైర్లో ఏది ఎంత పరిధిలో చదవాలి అనేది నేను చెప్తాను, ఆ పరిధిలో మీరు చదవండి చాలు. కరెంట్ అఫైర్లో ఒక స్టాండర్డ్ ఉంటుంది, దానిని బేస్ చేసుకుని మనం కరెంట్ అఫైర్ ముందుకు వెళ్ళాలి. 1 year current affair, 6 months current affair, 3 months current affair, exam oriented current affair అనేది విభాగాలకు విభజించి మనం ముందుకు వెళ్ళాలి. సో దీని మీద కూడా ఎక్కువ టైం వేస్ట్ మీరు చేయవద్దు. ఎందుకంటే జనరల్ స్టడీస్ అనేది ఒక ఓషియన్. ఈ ఓషియన్లో రిలేటెడ్ కరెంట్ అఫైర్ అనేది మనం ఎలాగైనా చదువుతాం కనుక ఇక్కడ అంత అవసరం లేదు. ఓకే, మన కరెంట్ అఫైర్ అంటే ఎలా, సైన్స్ అండ్ టెక్నాలజీ చదివినప్పుడు, ఎకానమీ చదివినప్పుడు, పాలిటీ చదివినప్పుడు వీటికి వాల్యూ యాడెడ్ కరెంట్ అఫైర్ ఏదైతే ఉందో దాన్ని అప్డేట్ చేసుకుని వెళ్ళాలి. అలా గ్రూప్ 1కి గ్రూప్ 2కి చదువుకుంటే 100కు 100% మంచిగా మార్కులు వస్తాయి తప్ప ఇక్కడ ఎలాంటి కరెంట్ అఫైర్ ఏదో కానిస్టేబుల్ ఎస్ఐ చదివినట్టు రోజు పేపర్లో రాసేసుకుని వల్లి వేసి ఆ టైంకి అవన్నీ మారిపోతాయి. నువ్వేమో ఆ పేపర్లో చూస్తే ఇక్కడ వల్లి వేసింది వస్తుంది, అప్పుడు ఆటోమేటిక్గా తప్పు చేస్తావు. సో అందువల్ల ఈ అవార్డులు, స్పోర్ట్స్, పర్సన్స్, ఇటువంటివి ప్లేసెస్ ఇవేమీ మీరు దృష్టి పెట్టకండి, ఒక అవగాహనగా చూడండి. ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చిన తరువాత అప్పుడు మనం ఆ ఎగ్జామ్ డేట్ ప్రకారం కరెంట్ అఫైర్ అనేది ఏ విధంగా చూడాలో మనం చూద్దాం. సో ఇక్కడ మీరు ఇండియన్ జాగ్రఫీ, అలాగే మెంటల్ ఎబిలిటీ, మ్యాథ్స్ అంటే ఫోబియా అన్న వాళ్ళు ముందుగానే ఇప్పటి నుంచే ఒకసారి మీరు ప్రాక్టీస్ చేసి వదిలేస్తే అప్పుడు మెయిన్స్లో మనకి ఈజీగా, అంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ముందు మరింత ప్రాక్టీస్ చేయొచ్చు. మరి మొన్న అందరికీ కూడా కష్టమైనది సోషియాలజీ. మరి ఫస్ట్ టైం కనుక అందరూ కష్టపడ్డారు. మరి ఇప్పుడు ఏ స్టాండర్డ్ ఇచ్చాడు, ఏ బుక్స్ నుంచి ఇచ్చాడో మనం అంతా గ్యాదర్ చేస్తాం కనుక ఇది కూడా ఎప్పటి నుంచి మీరు చేయొచ్చు. కానీ ఈ సోషియాలజీ ఉంటుందా పోతుందా కూడా తెలియని పరిస్థితిలో ఉంది కనుక ఇది కూడా ఇప్పుడు దృష్టి పెట్టకండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చేలోపు మెయిన్స్లో కొన్ని సబ్జెక్టులు, ప్రిలిమ్స్లో కొన్ని సబ్జెక్టులు బాగా మనం నేర్చుకుంటే చాలండి. లేదు అది చదివేసామనుకునేటప్పుడు ఈ సోషియాలజీకి వెళ్దాం. ఓకే, ముందు జాగ్రఫీ పైన, హిస్టరీ పైన, మెంటల్ ఎబిలిటీ పైన దృష్టి పెట్టండి. ఇక్కడ అక్కడికి వచ్చేసరికి సైన్స్ అండ్ టెక్నాలజీ వదిలేసి మూడింటి పైన దృష్టి పెట్టండి. నోటిఫికేషన్ వచ్చేలోపు ఇవన్నీ మీరు క్లియర్ చేసుకోండి. మరి ఎలా ప్రిపరేషన్ చేయాలి? ఒకటి బేసిక్ నాలెడ్జ్. సార్ ఒక విషయం గుర్తుంచుకోండి, చాలామంది ఫెయిల్ అయ్యేది ఎక్కడంటే ఇక్కడే. బేసిక్ నాలెడ్జ్ చదవకుండా నేనేదో పెద్ద గ్రంథాలు చదివేశాను, నేను ఎంత కష్టంగా చదివాను, వాడు సులభంగా ఇచ్చాడు, నా దగ్గరికి పెద్ద పాము వస్తే చంపడానికి తుపాకీ పట్టుకున్నాను, చిన్న పాము వచ్చింది, ఆ పాముని నేను కొట్టలేకపోయాను అంటే ఎలా అండి? సో ఖచ్చితంగా బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలి, కాన్సెప్ట్ అనేది ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చదివేటప్పుడు ప్రతి అంశాన్ని సూక్ష్మంగా చదువుతూ నువ్వు స్థూలంగా చదువుకుని వెళ్ళాలి. అంతే తప్ప నేను బేసిక్ నేను చదవను, నేను చాలా గట్టిగా నేను సైన్స్ అండ్ టెక్నాలజీకి ఏమో నేను పిఐబీలు చదివాను, ఇంకా ఏదో డేటా చదివాను, అవేవి చదవలేదు. చదివితే వీడేమో పవన విద్యుత్తులో మొదటిది ఎక్కడ అడిగాడు, అది ఇచ్చే బిట్టేనా, గ్రూప్ 2 ఆఫీసును టెస్ట్ చేసే బిట్టేనా, నువ్వెవరు అనడానికి అసలు నాకు అర్థం కావట్లేదు. గ్రూప్ 2 ఆఫీసును టెస్ట్ చేసే బిట్టా కాదా, గవర్నమెంట్ డిసైడ్, ఏపీపీఎస్సీ డిసైడ్ చేస్తుందండి. సో పేపర్ కష్టంగా సులభంగా, ఇంకో విషయం తెలుసా, యూపీఎస్సీలో ఎలా ఉంటుందో తెలుసా, 12 యూనిట్లు సిలబస్ ఇస్తాడు, ఇచ్చి మొదటి యూనిట్ నుంచో లేదా 12వ యూనిట్ నుంచో మొత్తం బిట్స్ ఇస్తాడు, అక్కడ ఎవరు అడగలేరు కూడా.
కాదు ఏపీపీఎస్సీ అనేసరికి కేసులు వేయడం ఇవన్నీ చేయడం రాద్దాంతారు. పేపర్ ఎలా ఇచ్చినా మనం రెడీ అయి ఉండాలండి. సులభంగా ఇచ్చాడు నేను చేయలేకపోయాను, కానిస్టేబుల్కి వచ్చింది, కానిస్టేబుల్ మనిషి కాదా? వాడు కానిస్టేబుల్ కొట్టాడు అంటే వాడు నాలెడ్జ్ ఉన్నట్టే కదా. సో ఎవడికి వచ్చిందనేది కాదండి, నువ్వు విజేత అయితేనే 100 మాట్లాడితే ఖచ్చితంగా అవి చెల్లుతాయి, లేకపోతే లేదు. అందువల్ల ముందు నీ లోపాలు నువ్వు తెలుసుకో, బేసిక్ నాలెడ్జ్ నుంచి నేర్చుకో, చిన్న చిన్నవి కూడా నేర్చుకో. సో ఆ చిన్న చిన్నవి నేర్చుకుంటేనే 28, 52, 80% పేపర్ ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది. కాఠిన్యం 20% ఇవ్వాలి, అది బ్లూ ప్రింట్. ఓకే, అందువలన బేసిక్ నాలెడ్జ్ పైన దృష్టి పెట్టండి. ప్రతి వర్డ్ టు వర్డ్ తెలుసుకుని వెళ్ళండి, ప్రతి దాన్ని కూడా నువ్వు మైండ్లో పెట్టుకొని వెళ్ళండి, కాన్సెప్ట్ నేర్చుకోండి, ఆటోమేటిక్గా సబ్జెక్ట్ అదే వస్తుంది. మొదటిసారి చదివినప్పుడే నీకు రాజ్యాంగం అర్థం కాకపోదు, మొదటిసారి నువ్వు క్లాస్ విన్నప్పుడో చదివినప్పుడో నీకు ఎకానమీ అర్థం కాకపోదు. అది మోర్ టైం రివిజన్ చేస్తూ ఉండాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, ఆటోమేటిక్గా నువ్వే లెజెండ్ అవుతావు. సో అందువల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేసినట్టు అన్ని బిట్లు చేసేలేవు. నువ్వు ఫస్ట్ చేసేటప్పుడు 100 బిట్లకి 30 వస్తాయి, పర్వాలేదు ఏం కాదు, మళ్ళీ చదువు 40 వస్తాయి. నువ్వు ఎగ్జామ్కి వెళ్ళేసరికి 80 స్కోర్ చేసే విధంగా తయారవుతావు. నా దగ్గరకు నువ్వు రా, నేను తయారు చేస్తాను. అంతే తప్ప నేను ఇలా చదివాను అలా చదివాను వద్దు. గైడెన్స్ తీసుకోండి. ఇప్పుడు పేపర్ ప్యాటర్న్ ఎలాగుందో అలా వెళ్ళండి. నేను 100కి 100 సార్లు ప్రతిసారి చెప్పా, సైన్స్ అండ్ టెక్నాలజీ కోసం వర్రీ అవద్దురా బాబు, ఇలా ఇస్తాడంటే ఎవరు వినలే. సో అందువల్ల అదే చాలా తప్పు చేశారు. కష్టంగా చదవండి కాదంటలేదు, కానీ బేసిక్ నాలెడ్జ్ వదలకూడదు. సింపుల్గా ఈ సులభంగా సాధారణంగా ఉన్న వాటిని వదలకూడదు, అది గుర్తుంచుకోండి. అలాగే ఎగ్జామినేషన్లో తెలిసివి తప్పు చేసుకుంటూ రావాలి, తెలిసినవి తప్పు చేసి వస్తే ఇంకా అంతే సంగతి. ఓకే సార్, సో ఈ ప్యాటర్న్లో మీరు చూడండి ఖచ్చితంగా వస్తుంది. మరి ఇప్పుడు మనం చూడాల్సింది మెయిన్గా చూడండి సార్, నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది. ఓకే, సిలబస్లో మార్పుల కోసం చూసాం, పెద్దగా మార్పులు అయితే ఏమి ఉండవండి, ఏ మార్చినా అవే ఇస్తాడు. ప్యాటర్న్లో మార్పులు జరుగుతాయి. ప్రిలిమ్స్ అయితే ఖచ్చితంగా 100కి 100% పెట్టే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే అప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి కనుక. ఓకే, మరి ఇప్పుడు చూస్తే ఎన్ని పోస్టులు ఉంటాయి? ప్రజెంట్ వచ్చేసరికి 700 వరకు ఖాళీలు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఉంది, అది నువ్వు తీసుకో సార్ మీరు 700 అన్నారని నేను చదివాను, ఏమొద్దు, ఓ మహానుభావుడు అలాగే ఫోన్ చేశాడు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, ఎందుకంటే డిపార్ట్మెంట్ వైజ్ ఖాళీలు అన్ని డిపార్ట్మెంట్ల నుంచి వస్తాయి సార్. సుమారు 700 ఖాళీలు అనేవి ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా తదుపరి పెరిగే అవకాశాలు ఉంటాయి. ఒక్కసారి మీరు చూడండి, గత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో 36 పోస్టులు ఇస్తామన్నారు, తర్వాత అందరూ ధర్నాలు చేస్తే 182కి పెరగమన్నాడు, 906 ఇచ్చారు కదా, అవునా కాదా? సో ఇప్పుడు కూడా ఎన్ని వస్తాయని మనం చెప్పలేం. ఈ ఒక్క పోస్ట్ ఉన్నా నువ్వు చదవడానికి రెడీ అవ్వు. ఎండోమెంట్ ఒక పోస్టు కృష్ణా జిల్లాలో ఓపెన్ ఉంటే 1,90,000 2 లక్షల అప్లికేషన్ వెళ్ళాయటండి. సో అలాంటిది గ్రూప్ 2 ఏఎస్ఓలే ఇంచుమించు 100-150 మినిమం వస్తాయి ఏ నోటిఫికేషన్లో కూడా. ఓకే, ఒక ఏఎస్ఓ స్టేట్ క్యాడర్లోనే 200-300 పోస్టులు ఏవో ఒకటి వస్తాయండి. సో అటువంటప్పుడు నువ్వు చదవడానికే సో 700 పోస్టులు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మరి ఇది కూడా ఎప్పుడు సార్ అంటే జాబ్ క్యాలెండర్. ఈ జాబ్ క్యాలెండర్ అనేది మనకి జనవరిలో మ్యాక్సిమం రావచ్చు. జనవరి నుంచి మరి ఏదో టెక్నికల్ ఇష్యూస్ ఏవైతే కానివ్వండి, ఏ కారణాల వల్ల లేట్ అయినా జనవరి తర్వాత జాబ్ క్యాలెండర్ పక్కా వస్తుంది. మరి ఆ క్యాలెండర్లోనే ఈ గ్రూప్ 2 గ్రూప్ 1 అనేది కీలకంగా నోటిఫికేషన్లు ఉంటాయి. నెక్స్ట్ ఎగ్జామ్ మాత్రం నోటిఫికేషన్ వచ్చాక చాలా వేగంగా పెడుతున్నారు, ఆ విషయాన్ని మీరు చూస్తూ ఉన్నారు కనుక నోటిఫికేషన్ వచ్చే సమయానికి 100కి 100% నువ్వు సిద్ధమై ఉండాలి, అది గుర్తుంచు. నోటిఫికేషన్ వచ్చే వరకు కాకుండా ఇలా రూమర్స్ అని నమ్మి వస్తే రాని చూద్దాం అనే విధంగా నువ్వు కాలయాపన చేసేసి నోటిఫికేషన్ వచ్చే సమయానికి ఏమీ చదవకుండా నువ్వు ఉంటే నువ్వు అసలు ఈ పోటీలో కూడా రాణించలేవు. 50% అయినా మినిమం నోటిఫికేషన్ వచ్చేసరికి 100కు 100% ప్రిపరేషన్ పూర్తి చేసి ఉండాలి. ఇంకా సిలబస్ మారుద్దా చూద్దాం అనేది ఏమొద్దు. మారని సిలబస్ ఏదైతే మెయిన్స్లో ఉన్నాయో ఆ మూడు చెప్పాను కదా. పాలిటీ, ఇండియన్ ఎకానమీలో ఇండియన్ ఎకానమీ చాలు, ఇండియన్ ఎకానమీలో subject orientation, Telugu academy base కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, ఏపీ హిస్టరీ, ఈ మూడు చూస్తూ ఇక్కడికి వచ్చేసరికి ఇండియన్ హిస్టరీ కానివ్వండి, జాగ్రఫీ కానివ్వండి, మెంటల్ ఎబిలిటీ కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు కొంచెం జాగ్రత్తగా టైం టేబుల్ వేసుకుని వెళ్ళండి. నేను అదే విధంగా వెళ్తున్నాను. సో మీరు ఎవరైతే ఆ గైడెన్స్ అవసరం, రోజు టెస్ట్ అవసరం, రోజు మోటివేషన్ అవసరం, అదేవిధంగా ఒక ప్లాన్ ప్రకారం ప్రిపరేషన్ అవసరమో ఆ లైవ్ యాక్సెసిబిలిటీ కొన్ని అడ్మిషన్స్ ఏ ఉన్నాయి, ఎందుకంటే అడ్మిషన్స్ కూడా అయిపోయి జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ ద్వారా జాయిన్ అవ్వండి. ఓకే అండి, thank you. Me RS Reddy sir.